రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికకి సన్నద్ధమై మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి సన్నద్ధమై విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ 35 రోజులు మళ్ళీ పార్టీ కోసం, పార్టీ అధికారంలోకి తీసుకురావడం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి మళ్ళీ సంక్షేమాన్ని అందించడం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి గ్రామాలకి అభివృద్ధిని చూపించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. 2019లో గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలోనే కాదు దేశంలో ఏ రాజకీయ పార్టీకి ఇవ్వనటువంటి గొప్ప మెజారిటీని 175 సీట్లలో 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఒక చరిత్ర సృష్టించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేటువంటిది మీ అందరి ఆశీర్వాదంతో మనందరికీ తెలుసు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం 2019 నుంచి 24 వరకు ఏదైతే కార్యక్రమాలు చేశాం, ఏదైతే సంక్షేమాన్ని అందించాం, ఏ రకంగా రాష్ట్ర అభివృద్ధిని చేశాం, ఇవన్నీ ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇవన్నీ చెప్పి మళ్ళీ ప్రజల్ని ఓట్లు అడగాలి, మళ్ళీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, మనకు పోటీ చేస్తున్నటువంటి 7 శాసనసభ అభ్యర్థుల్ని పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరు ఎన్ని చేసినా రేపు మళ్ళీ ఎన్నికలకు వెళ్ళేటువంటి సమయంలో ప్రజలు, పేదవాడు ఒక్కటే ఆలోచిస్తాడు. అక్కడ పోటీ చేసేటువంటిది అమరా, పోటీ చేసేటువంటిది ముత్యాల నాయుడు గారా, పోటీ చేసినటువంటిది భరత అనేటువంటిది రేపు ఎన్నికలకి పోలింగ్ బూత్లోకి వెళ్ళినటువంటి పేదవాడు చూడడు. పేదవాడు పోలింగ్ బూత్లోకి వెళ్ళినప్పుడు చూసేటువంటిది జగన్కి ఓటేద్దామా, చంద్రబాబుకి ఓటేద్దామా అనేటువంటిది ఆలోచన చేస్తాడు. చేసినప్పుడు వేరే ఆప్షన్ ఉండదు, పేదవాడికి వేరే ఆలోచన ఉండదు. ఇచ్చినటువంటి మాట కట్టుబడేటువంటి జగన్కే మన ఓటు, ఆ ఓటు ఫ్యాన్ గుర్తుకే అనేటువంటి విషయాన్ని, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బున్న వాడికి, ఈరోజు మన మీద విమర్శలు చేసేటువంటి వాడికి, ఈరోజు ఈ ప్రభుత్వం గురించి మాట్లాడేటువంటి పెత్తందారులకి ఏ రోజు ప్రభుత్వాలతో పని ఉండదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ వచ్చినా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా డబ్బున్నవాడు ఏ పనన్నా చేయించుకుంటాడు. కానీ పేదవాడు మాత్రం నాకు రాష్ట్రంలో ఏ నాయకుడు అధికారంలోకి వస్తే, ఏ నాయకుడైతే నాకు కడుపు నింపుతాడో, నా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడో, నాకు ఏదన్నా ఆపద వస్తే కష్టంలో ఈ నాయకుడు నాకు తోడుగా ఉంటాడో అన్నటువంటి ఒకే ఒక ఆలోచనతో పేదవాడు ఓటేస్తాడు. ఆ పేదవాడు వేసేటువంటి ఓటు అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మనం చూసాం, ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నియమించారు. వారిని ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి ఆదేశించారు. ఈరోజు పెద్ద ఎత్తున గడిచినటువంటి 10, 20, 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ముత్యాల నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసి తప్పకుండా అనకాపల్లి పార్లమెంటు ముత్యాల నాయుడు గారు అయితే తప్పకుండా విజయం సాధిస్తారు, తద్వారా అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు గెలుస్తాయన్నటువంటి ఒక నమ్మకంతో వారిని ఈరోజు అభ్యర్థిగా నిలబెట్టారు. మరి అటుపక్క నుంచి వచ్చినటువంటి అభ్యర్థి ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ ఊరు నుంచి వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు, దేనికోసం వచ్చాడు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. ఒక్కసారి ముత్యాల నాయుడు గారు ఆధార్ card, CM Ramesh Aadhaar card పక్క పక్కన పెట్టి చూడండి. సీఎం రమేష్ గారు ఆధార్ కార్డు హైదరాబాద్లో ఉంటుంది, ముత్యాల నాయుడు గారు ఆధార్ కార్డు తారువులో ఉంటుంది. మీకు ఏదన్నా కష్టం వచ్చి సమస్య వస్తే తారు వెళ్ళడం సులువా, మీకు ఏదైనా కష్టం వస్తే జూబ్లీ హిల్స్కి వెళ్ళడం కష్టమా? ఏదో ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ మీకు ఫోన్ దొరుకుతాడా? మీ ఫోన్ ఎత్తుతాడా? మీతో మాట్లాడతాడా? అది ఎస్టీడీ అయితే ఇది లోకల్, ఇది పక్కా లోకల్. సో పక్కా లోకల్కి ఓటేస్తారా, ఎస్టీడీ వాడికి ఓటేస్తారా? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా.